హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాస్తా చేస్తున్నా. మిరపకాయలు, టమాటా, ఆలుగడ్డ, ఆనియన్స్ ఒకటి, కరివేపాకు, ఉడకబెట్టిన పాస్తా కొద్దిగా ఉడకబెట్టాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్, ఆలుగడ్డ కొద్దిగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా ఒక 5-6 మిరపకాయలు వేసి కొద్దిగా కలిపిన తర్వాత టమాటా వేసి ఇంకొద్దిగా కలుపుకోవాలి. కరివేపాకు లాస్ట్కు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసిన తర్వాత మరి కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా పాస్తా వేయాలి. పాస్తా వేసి ఉడకబెట్టిన పాస్తా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉడకనివ్వాలి. ఆల్రెడీ ఉడకబెట్టిన పాస్తాని కొద్దిగా అవి ఉప్పు కారం పట్టేట్టు ఉడకనివ్వాలి. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఫైనల్గా pasta ready. Yummy yummy pasta, yummy yummy pasta ready అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే సింపుల్గా. నా వీడియోస్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మీరేం చేశారు ఈరోజు? కామెంట్ చేయండి. Bye friends.